సార్ ఎందుకు ప్రార్థనకు రాలేదు? బంధువులు వచ్చారు సార్. సరిగ్గా వద్దామనుకునేసరికి బంధువులు వచ్చారు సార్. ఇంట్లో పెట్టి ఏమొత్తం చెప్పండి? ఇంట్లో పెట్టి ఏమొత్తం చెప్పండి? ఇంట్లో పెట్టి ఎవడు రమ్మన్నాడు? వాళ్ళని కూడా తీసుకుని ఇల్లు తాళం వేసుకుని రమ్మన్నాడు. ఎవడు రమ్మన్నాడు ఇంట్లో పెట్టి? అలా 2 సార్లు తీసుకొచ్చారు. ఇంకో మన్నాడు మళ్ళీ నువ్వు ఇంటికాడ ఉంటావా ప్రార్థనకి వెళ్తావా అని ఫోన్ చేసేస్తారు. అప్పుడు చెప్పు, శుక్రవారం వెళ్ళకూడదురా బాబు, మనల్ని కూడా తీసుకుపోతుంది, ఎందుకు వచ్చింది తలపోటు. ఆదివారం వెళ్ళకూడదురా బాబు, మనల్ని కూడా తీసుకుపోతుంది. ఇంక రారు ఆదివారం శుక్రవారం. సడన్గా వచ్చేవారు కూడా ఫోన్ చేసి వస్తారు, ఉంటావా ఇంటికాడ? స్తోత్రం చెప్పాలి గట్టిగా. నువ్వేమో చుట్టాలతో మర్యాదలు చేసేస్తే మళ్ళీ మళ్ళీ రాకపోతే ఏం చేస్తారు? నీ మర్యాదలకు అలవాటు పడిపోయారు. నీ మర్యాదలకు అలవాటు పడిపోయి మళ్ళీ మళ్ళీ వచ్చేస్తారు. ఇంకెందుకు చేస్తారు? శుక్రవారం వచ్చారనుకో, ఈరోజు ఫాస్టింగ్, మాతో పాటు ఉపవాసం ఉండండి అను. ఏమనాలి నువ్వు? ఈరోజు ఫాస్టింగ్ ప్రేయర్ సార్, మేము ఏమి వండుకోము, తినము, కాబట్టి మీరు కూడా ఏం తినకూడదు, మీకు ఏం పెట్టం, రెండు మోకాళ్ళు వేద్దామంటే అర్జెంట్ ఫోన్ వచ్చిందండి వెళ్ళిపోవాలని వెళ్ళిపోతారు అంతే. ఫోన్ రింగ్ అవ్వదు కానీ అర్జెంట్ ఫోన్ వచ్చేస్తుంది. అర్థమవుతుందా మీకు? చాలామందికి పాపం అర్థం అవ్వట్లేదు, కొంతమందికి అర్థమైపోతుంది. దేవునికి స్తోత్రం చెప్పాలా. చుట్టాలు వచ్చారండి, బంధువులు వచ్చారండి, వాళ్ళని ఇంట్లోంచి వదిలేసి వస్తే ఏం బాగుంటుంది చెప్పండి? మర్యాద. మరి నువ్వు ప్రార్థన మానేస్తే మర్యాద? ఇది మర్యాద? బుద్ధి లేకపోతే సరే, సిగ్గు లేకపోతే సరే. ఆత్మీయత అనేది ఎప్పుడు నేర్చుకుంటావు? ఇంకా వయసేమో పెరిగిపోతుంది అనకూడదు, కానీ రేవులు తాడికి వచ్చినాయి మనకి వచ్చినాయి ఏళ్ళు అంటారు ఎవరైనా అయితే. మనసులో అనుకుంటాను, బయటకు అన్నం అంటూ ఊరుకుంటారేంటి మీరు? దేవునికి మహిమ కలుగును గాక. చెప్పండి, దేవుని సన్నిధికి వచ్చి ఒక్క వారం సంపాదించుకున్నామా? ఆత్మ సంబంధం అయితే సంపాదించుకుంటాం, సజీవుడు అయితే సంపాదించుకుంటాం, సజీవుడు అయితే సంపాదించుకుంటాం. మృతుడు కదా, దేవుడి దగ్గరికి వచ్చి కూడా ఏం వెతుకుతావు? ఇప్పు ప్రభా ఆకాశ వాకిళ్ళను ఇప్పు ప్రభా, ఆకాశ వాకిళ్ళను ఇప్పితే నీ వాకలు మునిగిపోద్ది, నీకు అర్థం కావట్లా. ఇప్పు ప్రభా ఇప్పు ప్రభు అంటున్నావు. ఆకాశ వాకిళ్ళు ఆకాశ తూములు ఇప్పాడు అనుకో, ఏం మునిగిపోద్ది? ప్రపంచమే మునిగిపోద్ది. ఒకప్పుడు ఆయన ఆకాశ వాకిళ్ళు విప్పితే నీవు, నీ కుటుంబము, నీ ఇల్లు ఎంత బోడి మునిగిపోయి కొట్టుకుపోద్ది.
అట్లా కాదు, దేవుని దగ్గరికి వచ్చి నన్ను దర్శించు ప్రభువా, మృతుడిని అయిపోయిన నన్ను సజీవుడిగా లేపు ప్రభువా, సజీవమైన బ్రతుకు నాకు దయసే ప్రభువా, నిన్ను ఆరాధించే కృప దయసే అని ప్రార్థన చేయాలా. అలా చేస్తే దేవుడు ఏమంటున్నాడు తెలుసా? అడగకుండగానే అన్నీ ఇస్తాను అంటున్నాడు. అన్నీ ఇస్తాడు. ఇంకా నీకే కొదువ ఉండదు, నీకే వెలితి ఉండదు, అన్నీ ఇస్తాడు. ఆరోగ్యం ఇస్తాడు, ఐశ్వర్యం ఇస్తాడు, సమస్తమును ఇస్తాడు, నీకు ఘనత ఇస్తాడు, గౌరవం ఇస్తాడు, ఉన్నతమైన స్థాయి ఇస్తాడు. నువ్వు నిలబడాలి కానీ. చెప్పండి, మృతులు ఆయన స్తుతించరు. మృతుడిగా ఉన్నావో సజీవుడిగా ఉన్నావో ఒకసారి ఆలోచించు. మృతులు లోక సంబంధమైన వాటి మీద మనస్సు పెడతారు, దేవుని సంగతులను దృష్టించరు. ఆయన ఏం చెప్పాడు? మూడో దినాన్ని నేను తిరిగి లేస్తానన్నాడు కదా. వాళ్ళకి అది గుర్తుకు రావాలి కదా. అయ్యో యేసు దేహాన్ని ఎవడో ఎత్తుకుపోయాడు, యేసు దేహాన్ని ఎవడో ఎత్తుకుపోయాడని ఏడుస్తున్నారు. ఇలా లోక సంబంధులు దేవుని సంగతులు గుర్తించలేని లోక సంగతులను బట్టి బ్రతికే వాళ్ళకి దేవుని సంగతులు ఎలా గుర్తుంటాయి? దేవుని మాటలు ఏ విధంగా జీర్ణించుకోగలరు, ఎలా అరుపుకోగలరు? ఇంటికి వెళ్ళేసరికి ఈ మాటలన్నీ వదిలేస్తే ఏదైనా చిన్న కష్టం వచ్చేసరికి ఏడవడం ప్రారంభిస్తాం. మానవుడు కదా అంటావు, ఏదైనా నేను మనిషినే కదండి అంటావు. మనిషివే, కానీ లోక సంబంధిగా బ్రతుకుతున్నావు కాబట్టి లోక సంబంధమైన వాటి కోసం ఏడుస్తున్నావు, బాధపడుతూనే ఉంటున్నావు, ఏడుస్తూనే ఉంటున్నావు, ఏడుస్తూనే ఉంటున్నావు. అట్లా కాదు, దేవుని సంగతులను దృష్టించు, ఆత్మ సంగతులు నీకు బయలుపరుస్తాడు. లోక సంబంధమైన దుఃఖాన్ని తీసివేసి నీ దుఃఖ దినములు సమాప్తం చేస్తాడు.